YogaVasistha Mumukṣu vyavahāra prakaraṇaṁ మార్గాన్వేషణం. వశిష్ఠుడు శ్రీరాముడితో చెప్తూ, సాధన చతుష్టయములైనట్టి సంతోషము, శమము, విచారణ, సాధుసంగం ఈ నాలుగు సంసార సాగరం నుండి తరింపచేసే ఉపాయాలు. సంతోష పరమో లాభ, సత్సంగ పరమాగతి, విచార పరమం జ్ఞానం, శమోహి పరమం సుఖం. సంతోషమే పరమలాభము, సత్సంగమే పరమాగతి, విచారణే పరమజ్ఞానం, శమముయే పరమసుఖం. ఈ నాలుగు రకాలైన ఉపాయాలను అభ్యసించేవారే ఘనీభూతమై ఉన్న ఈ మోహజాలాన్ని జయిస్తున్నారు. వీటిలో ఏ ఒక్కటైనా సర్వశక్తియుక్తులచే అభ్యసించబడినప్పుడు మిగతా మూడు కూడా లభిస్తున్నాయి. అందుచేత రామ, తాత్సారం చేయకుండా ఎంతటికైనా సిద్ధపడి అందులో ఒక్కదాన్నైనా అభ్యసించాలి. స్వచ్ఛమైన శమము వలన హృదయం నిర్మలమైనప్పుడు అట్టి వాని వద్దకు మిగతా మూడు వచ్చి చేరుతుంటాయి. సంతోష, విచార, సాధు సాంగత్యాలు ఉన్న చోట జ్ఞానం రూపుదిద్దుకుంటుంది. సుగుణాలన్నీ ఆశ్రయిస్తాయి. విజయలక్ష్మి వరించుచున్నది. మీరంతా స్వప్రయత్నము అనబడే పురుషాకారం చేత మనస్సును జయించి ఈ నాలుగింటిలో ఏ ఒక్కదానినైనా నిరంతరం ప్రయత్నపూర్వకంగా అవలంబించకోరుచున్నాను. శ్రద్ధతో, ఓర్పుతో, నేర్పుతో ఒక్కదానినైనా దైనందికమైన అలవాటుగా మార్చుకోండి అని మీ శ్రేయోభిలాషములకు మేము మరల మరల చెప్పుచున్నాం. కొంచెం కొంచెం ఈ నాలుగిటిని ఆశ్రయిస్తూ ఒకదాని తర్వాత ఒకటి పొందుతూ ఉంటే నాలుగిటిని పొందే అవకాశం కుదురుతుంది. మొదట్లో కొంత పట్టుదల వహించి ఆ తర్వాత ప్రయత్నం వీడకుండా ఉంటే మీకు సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. కొంతవరకు సాధించగలిగిన కనీసం అక్కడి వరకు అయినా మీకు శుభమే కలుగుతుంది. అసలు ప్రయత్నం అనేదే చేయకుండా మానవ మాత్రలం మా వల్ల ఏమవుతుందని మిమ్మల్ని మీరే సముదాయించుకుంటూ తుచ్చ విషయాలకై పరిగెడితే అది మూర్ఖత్వమే కదా. ఎందుకంటే మానవుల్లోనే అత్యంత మహనీయులు ఉంటారు, ఆత్మజ్ఞులు ఉంటారు, అత్యంత మూర్ఖులు కూడా ఉంటారు. అందుచేత సాధన చేయండి. అసలు ఉన్న రహస్యం అంతా సాధనలోనే ఉంది కానీ దైవమునందు కాదు. ఈ చిత్తము పురుషాకారంతో జయించబడితే ఈ నాలుగిట్లలో ఒక్కదాన్నైనా వశం చేసుకుంటేనే ఉత్తమ గతి. అలా కాకుండా చిత్తం యొక్క ఇచ్చ ప్రకారం వర్తించటం, ఇంద్రియ విషయాలను మాత్రమే ఆశ్రయించటం, కల్పిత వ్యవహారాలను మాత్రమే నమ్ముకుని ఉండటం, అలా ఉంటే ఇక శుభప్రదం అవుతుందా? పళ్లతో పళ్ళు నొక్కిపెట్టైనా సరే ఈ నాలుగింటి కొరకు ప్రయత్నించాలి. ఒకనొకడు మనిషి అగు కాక, లేదా దేవతకు కాక, యక్షుడకు కాక, లేదా ఒక వృక్షముకు కాక, ఏది ఏమైనా ఉత్తమ గుణములను ఆర్జించకపోతే గతి లేదని గ్రహించాలి. ఈ చంచల చిత్తము అనుక్షణం అనేక గుణదోషములని ప్రీతిపూర్వకంగా ఆశ్రయిస్తుంది. ఆ గుణదోషములను మొట్టమొదట జాగ్రత్తగా గుర్తించాలి. అయ్యో, ఈ సాంసారిక జీవులు తమ చిత్తమును ఆశ్రయించు గుణదోషములేమిటో గమనించుటకు కొంచెమైనా ప్రయత్నించకుండా పరుల దోషములు మాత్రం మహా తెలివితేటలతో ఎందుకు కాలం వెళ్ళబుచ్చున్నారు?
ఇది అత్యంత దౌర్భాగ్యకరమైన విషయం. అట్టి మూర్ఖజనులకు ధిక్కారమగుగాక. అయితే స్వచిత్తం యొక్క గుణదోషములు తొలగేదెట్లా? సుగుణములను ఆశ్రయించుటయే అందుకు ఉపాయం. క్రమక్రమంగా సుగుణములను ఆశ్రయిస్తూ పోగా దోషగుణములు సన్నగిల్లుతాయి. దోషగుణములు వృద్ధి చెందుతున్న కొద్దీ సగుణములు బలహీనపడతాయని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కనుక రామచంద్ర, నీకు ఏ త్రోవ కావాలో ఈ బాల్యంలోనే నిర్ణయం చేసుకో. చక్కగా విచక్షణ చేయి, మార్గాన్ని అన్వేషించు, అనుసరించు. అంతేగాని దుఃఖిస్తూ కూర్చుంటే నీకు గాని నీ వలన మరెవ్వరికి గాని ఎట్టి లాభం ఉండదు. ఈ మనస్సు తన యొక్క వాసనా వేగంతో ఎప్పటికప్పుడు జీవుని ముంచెత్తుతోంది. అయితే అట్టి వాసనలు నదికి రెండు వైపులా ఉన్న గట్ల వలె శుభ అశుభ రూపాల్లో ఉంటున్నాయి. శుభం అనే ఆవలి ఒడ్డుకు చేరతావా లేదా అశుభమునే ఆశ్రయిస్తూ రోజులు గడుపుతావా, అది నీ ఇష్టం. కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటంటే ప్రయత్నాన్ని బట్టి ప్రయోజనం ఉంటుంది. తాత్సారం చేసేవారికి అనేక జన్మలు గడిచిపోతున్నాయే గాని నివృత్తి లభించడం లేదు. కాబట్టి రాఘవ, పురుషాకారంను ఆశ్రయించు. అప్పుడు అశుభ వాసనలు నిన్ను ఏమాత్రం సమీపించలేవు.